అందరికీ నమస్కారం అండి. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో the best FDకి సంబంధించిన వివరాలు అయితే మాట్లాడబోతున్నాము. చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అయితే ఈ వీడియోలో టాప్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో మనకి అందరికీ తెలిసిందే, ఎస్బీఐ కానివ్వండి, కొన్ని కొన్ని ప్రైవేట్ బ్యాంకులు హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, ఇవన్నీ కూడా వాటిల్లో FD చేయడానికి ఇంట్రెస్ట్ చూపుతుంటుంటారు చాలామంది. ఎందుకంటే రెగ్యులర్గా ఎప్పుడు కూడా మనం ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా వాడుతున్న బ్యాంకులు కాబట్టి వాటిలో FD చేయడానికి అయితే ఇష్టపడుతుంటారు. మరి అదే కాకుండా మరి బెస్ట్ స్కీమ్స్ కోసం కూడా, అంటే ఈ పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన కొన్ని బెస్ట్ స్కీమ్స్ కోసం కూడా మాట్లాడబోతున్నాం. మరి ఇది 2024 నుంచి 2025 కూడా లింక్ అయి ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అయితే బ్యాంకులకు సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తామండి. మీకు గనక ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే డెఫినెట్గా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన దాన్ని బట్టి ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా వద్దా అనే క్లారిటీ మాకు కూడా ఉంటుంది. అయితే బ్యాంకులో డబ్బులు దాచుకొని మంచి రాబడి కోరుకునేవారు ముందుగా తెలుసుకోవాల్సింది ఏ బ్యాంకుల్లో ఎక్కువ వడ్డీ రేట్లు ఉన్నాయనేది. మీ అందరికీ తెలుసు, చాలామంది FD పెట్టాలి, ఎక్కువ శాతం వడ్డీ తీసుకోవాలి అనుకుంటారు. ఎక్కువ శాతం వడ్డీ తీసుకోవాలి అనుకున్నప్పటికీ కూడా ఇప్పుడున్న ఇన్ఫ్లేషన్కి తగ్గట్లుగా బ్యాంకులు ఇవ్వదండి. అది మనకి తెలిసిందే. కొంతమందికి తెలియక చాలా వరకు కూడా బ్యాంకులోనే డిపాజిట్లు చేయాలనుకుంటున్నారు. అలాగని బ్యాంకుకి వ్యతిరేకంగా లేను. ఇక్కడ ఏంటంటే ఎక్కువ వడ్డీ కావాలి అనుకుంటే ఇన్ఫ్లేషన్ తగ్గట్టుగా బ్యాంక్ అయితే ఇవ్వడం పాసిబుల్ కాదు. ఎందుకంటే ఇప్పుడు బ్యాంకే లోన్ల మీద నడుస్తుంటుంది. అంటే ఇప్పుడు ప్రాఫిట్లో నడాలి అంటే లోన్లు ఇస్తేనే కదా, అక్కడ నుంచి ఇంట్రెస్ట్ తగ్గట్లుగా బ్యాంకు కూడా ఆ ట్రాక్లోనే నడుస్తుంది కదా. అలాంటప్పుడు వడ్డీ జనాలకి ఎక్కువ ఇచ్చేస్తా పోతే మరి ఇంకా ఆ రకంగా చూసుకున్న ఈ స్కీమ్లు ఎందుకు ఇంకా చెప్పండి. అందుకోసమే కొన్ని స్కీమ్స్ అయితే ఉన్నాయి, అది బ్యాంకుల్లోనే ఉన్నాయి. అది ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినవే కాకుండా బ్యాంకుల్లో కూడా the best schemes ఉన్నాయి. కాకపోతే ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. Long term investment, short term investment, ఈ రెండు వ్యత్యాసాలు మీకు అర్థమైతే డెఫినెట్గా ఇన్వెస్ట్మెంట్లో ఇది చాలా కీ రోల్ అయితే ఉన్నదని మీకు అర్థమవుతుంది. ఏంటంటే ఒకటి షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే 12 మంత్స్ కంటే తక్కువ ఉండేటప్పుడు మీరు షార్ట్ టర్మ్ అనొచ్చు దాన్ని. 12 మంత్స్ కంటే ఎక్కువ ఉండేది అది 5 సంవత్సరాలు కానివ్వండి, 10 సంవత్సరాలు కానివ్వండి, ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి, అది ఇన్వెస్ట్మెంట్ రూపంలో మీరు పెట్టుబడి పెడుతున్నారు అంటే డెఫినెట్గా అది లాంగ్ టర్మ్ కింద వెళ్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ PPFA ఉందనుకోండి, ఇందులో 15 సంవత్సరాలు ఉంటుంది, లాక్ ఇన్ పీరియడ్లోనూ ఉంటుంది. అలాంటప్పుడు అది ఖచ్చితంగా లాంగ్ టర్మ్ కింద మనం చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా షార్ట్ టర్మ్లో అయితే ఏదైనా ఉంటాయి, మనకి FDలు కూడా ఉంటాయి. 2 మంత్స్ ఉంటాయి, 5 మంత్స్ ఉంటాయి, 7 మంత్స్ ఉంటాయి, 12 మంత్స్ లోపే ఉంటాయి, 12 మంత్స్ పైన కూడా ఉంటాయి. సో 12 మంత్స్ లోపు ఉంది కాబట్టి దీన్ని షార్ట్ టర్మ్ అని అయితే మనం పిలుస్తున్నాం. సో మీకు క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. కానీ ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, షార్ట్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు అంటే దానికి వడ్డీ రేట్లు అనేది డెఫినెట్గా తక్కువ ఉంటుంది. ఎప్పుడైనా సరే ట్యాక్స్ బెనిఫిట్ కూడా మీకు అందులో ఉండదు. అదే లాంగ్ టర్మ్లో చూసుకున్నారనుకోండి, ఎప్పుడు కూడా ట్యాక్స్ బెనిఫిట్ అనేది ఉంటాయి, అన్నిటికీ ఉండదు, కొన్నిటికి ఉంటాయి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక. సో మనకి పీపీఎఫ్ ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే త్రిబుల్ ట్యాక్స్ బెనిఫిట్ అనేది అది కలిగి ఉంది. మీకు 15 సంవత్సరాల లాకిన్ పీరియడ్ కాబట్టి మరి అటువంటి ట్యాక్స్ బెనిఫిట్ అయితే మీకు అందులో చూడొచ్చు అనమాట. అయితే బ్యాంకుల విషయానికి వచ్చినట్లయితే బ్యాంకుల్లో కూడా ట్యాక్స్ బెనిఫిట్కి సంబంధించినవి ఉన్నాయి FD. అయితే ఈ ఫిక్స్డ్ డిపాజిట్లలో మాత్రం కనీసం 3 సంవత్సరాలని లేకపోతే 5 సంవత్సరాలని అయితే ఉంటుంది. సో ఇదంతా ఇన్ఫర్మేషన్ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు నేను మీతో చెప్పబోతున్న ఈ కొన్ని బ్యాంకులకి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. గరిష్ట వడ్డీ రేట్ల వద్ద డిపాజిట్ చేయడం ద్వారా ఎక్కువ లాభం అనేది పొందొచ్చండి ఇప్పుడు కూడా. అయితే చాలామంది డిపాజిటర్లు ఎస్బీఐ వంటి పెద్ద బ్యాంకుల్లో ఇన్వెస్ట్ చేసేందుకైతే ఇష్టపడుతుంటారు ఎక్కువ శాతం మంది. తాము దీర్ఘకాలంగా ఖాతా కలిగి ఉన్న బ్యాంకుల్లోనే డిపాజిట్ చేస్తుంటారు, అది ఏ బ్యాంకులైనా కానివ్వండి. అయితే అలా చేయడం ద్వారా అదనపు వడ్డీ రాబడి అనేది కోల్పోయే అవకాశం కూడా ఉంది. అంటే ఇన్ఫ్లేషన్కి తగ్గట్టుగా ఎప్పుడు ఏ బ్యాంక్ కూడా వడ్డీలు అనేది ఇవ్వదండి. అది స్కీముల్లో మాత్రమే మనం చూస్తాం, కానీ ఇన్ఫ్లేషన్కి తగ్గట్టు అంటే ద్రవ్యోల్బణం అని కూడా మనం తెలుగులో పిలుస్తాం. దీనికి తగ్గట్లుగా బ్యాంక్ ఎప్పుడు కూడా మనకి వడ్డీ అనేది ఇవ్వడం అనేది చాలా కష్టం అనమాట. ఎప్పుడు కూడా ఆ విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. అది అందులో అధిక వడ్డీ రేట్లు అయితే కలిగి ఫిక్స్డ్ డిపాజిట్ల పథకాల్లో డబ్బులు పెట్టాలని అయితే నిపుణులు చెప్తున్నారు. ఎక్కువగా ఉండే ఏవైతే ఎక్కువగా రిటర్న్స్ ఇచ్చే ఉంటాయో వాటిల్లో మీరు అటువంటి పథకాల్లో మీరు పెట్టుబడి పెట్టాలని నిపుణులు అయితే సజెస్ట్ చేస్తున్నారు. సో వాటిల్లో అది పీపీఎఫ్ కానివ్వండి, ఆర్డీ కానివ్వండి, లేకపోతే లాంగ్ టర్మ్ సంబంధించిన ఇటువంటి FD కానివ్వండి. పెట్టుబడి అంటేనే దీర్ఘకాలం పాటు కొనసాగించాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. ఫిక్స్డ్ డిపాజిట్లలో ఏవైతే ఉంటాయో ఫిక్స్డ్ డిపాజిట్లలోనే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లకు సంబంధించి కూడా మంచి రాబడులు అయితే ఉంటాయి. స్కీమ్ టెన్యూర్కి సంబంధించిన కూడా ఉంటాయి. ఎక్కువగా స్కీముల్లో కూడా పెట్టుబడి పెడితే మంచి ఇన్వెస్ట్మెంట్ అనేది ఉంటుంది, అంటే మంచి రిటర్న్స్ అనేది ఉంటుంది. స్కీము టెన్యూర్కి తక్కువగా ఉంటే కనుక వడ్డీ రేట్ అనేది తక్కువగా ఉంటుంది. లాంగ్ టర్మ్ స్కీమ్ అయితే కనుక వడ్డీ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇందాక కూడా మీకు ఆ విషయాన్ని అయితే తెలియజేశాను. అయితే మీరు షార్ట్ టర్మ్ టెన్యూర్లో మంచి వడ్డీ రేట్లు వచ్చే స్కీమ్స్ కోసం చూస్తుంటే కనుక ఈ 5 బ్యాంకులకు సంబంధించి పరిశీలించండి. డెఫినెట్గా ఇప్పుడు మీకు ఆ విషయాన్ని తెలియజేయడం కోసమే అయితే వీడియో చేయడం జరిగింది. చాలామంది లాంగ్ టర్మ్ల కోసమే చెప్తున్నారు కదా, షార్ట్ టర్మ్లో కూడా మంచి వడ్డీ ఇచ్చేది ఏదైనా ఉంది అంటే ఉన్నదండి, దానికోసం చెప్తున్నాను. ఇది అందుకే చెప్తున్నాను, 2024 నుండి 2025 వరకు కూడా లింక్ అయి ఉన్న మ్యాటర్ అనమాట. అయితే ముందుగా చూసుకున్నట్లయితే మీరు షార్ట్ టర్మ్ టెన్యూర్లో మంచి వడ్డీ రేట్లు కావాలనుకుంటే దాదాపుగా చూసుకున్నట్లయితే ఏడాది మెచ్యూరిటీ టెన్యూర్ పథకాలపైన అధిక వడ్డీ రేట్లు అయితే కల్పిస్తున్నాయి. అంటే ఒక్క సంవత్సరంలోనే, ఇందాక చెప్పాను కదా 12 సంవత్సరాల పైన పడితేనే లాంగ్ టర్మ్ అవుతుంది, బట్ 12 సంవత్సరాలు 12 సంవత్సరాల లోపు అయితే మాత్రం అది షార్ట్ టర్మ్ అవుతుందని. కానీ 12 నెలల లోపు మాత్రమే మనకి మంచి, ఇందాక సంవత్సరాలు అని ఉంటాను, 12 నెలలండి. 12 నెలల పైన ఉంటే అది లాంగ్ టర్మ్, 12 నెలల లోపు ఉంటే అది షార్ట్ టర్మ్. అయితే 12 నెలల లోపే కాదు, 12 నెలలు కరెక్ట్గా ఉండున్నా కూడా మనకి మంచి రిటర్న్స్ అయితే వస్తున్నాయి. అది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మరియు అదేవిధంగా పంజాబ్ నేషనల్ బ్యాంకుల్లో కూడా ప్రస్తుతం ఏడాది టెన్యూర్ డిపాజిట్లపై ఏవైతే యొక్క రెగ్యులర్ సిటిజన్లకు ఉంటారో వాళ్ళందరికీ కూడా 6.80% వడ్డీ అనేది అందిస్తుంది. సో ఇది నిజంగా ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. వాటితో పాటు మరికొన్ని వివరాలు కూడా ఉన్నాయి, మరి దానికోసం కూడా మాట్లాడతాను. సీనియర్ సిటిజన్లకు అయితే 7.30% వడ్డీ అనేది అందిస్తుంది. ఇందులో దాదాపు చూసుకున్నట్లయితే 1 లక్ష రూపాయలు కనుక డిపాజిట్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఏడాదికి తర్వాత మనకి జనరల్ కస్టమర్లకు కూడా 1,06,350 వరకు వస్తాయి. సో మంచి విషయం ఇది. సీనియర్ సిటిజన్లకు అయితే పీపీఎఫ్తో కంపేర్ చేస్తే కంటే ఎక్కువగానే వస్తుంది. మరి పీపీఎఫ్లో ఎందుకండి, ఈ బ్యాంకులో పెడితే సరిపోతుంది కదా అని అనుకోవచ్చు మీరు. పీపీఎఫ్లో త్రిబుల్ ట్యాక్స్ బెనిఫిట్ అనేది ఉంటుందండి. డెఫినెట్గా త్రిబుల్ ట్యాక్స్ బెనిఫిట్ అనేది మీకు చాలా వరకు బెనిఫిటే. ఎందుకంటే ఇప్పుడు ఇందులో ట్యాక్స్ అనేది ఉంటుంది, మీకు ఇందులో వడ్డీ అనేది కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా పీపీఎఫ్తో కంపేర్ చేసినప్పుడు ట్యాక్స్ పడుతుంది కాబట్టి ఈ ట్యాక్స్ మైనస్ అవ్వగా మీకు పీపీఎఫ్తో కంపేర్ చేస్తే ఇది తక్కువ ఇస్తున్నట్లుగానే ఉంటుంది రిటర్న్స్. సో దాన్ని బట్టే స్కీమ్స్లో మీరు వెళ్ళాలని నిపుణులు చెప్తూ ఉంటారు. సో ఇది అనమాట రీజన్. ఇకపోతే హెచ్డిఎఫ్సికి సంబంధించిన బ్యాంకుల్లో కూడా ఏడాది డిపాజిట్లపై జనరల్ కస్టమర్లకు వచ్చేసి 6.60% వస్తుంది. సీనియర్ సిటిజన్లకు వచ్చేసి 7.10% వడ్డీ అనేది ఇస్తుంది. ఇందులో కూడా 1,00,000 రూపాయలు కనుక డిపాజిట్ చేస్తే రెగ్యులర్ సిటిజన్లకు మెచ్యూరిటీ తర్వాత చేతికి 1,06,150 రూపాయల వరకు వస్తాయి. ఒకవేళ అదే సమయంలో సీనియర్ సిటిజన్లకు అయితే కనుక 1,06,620 రూపాయలు వరకు వస్తుంది. కాస్త కూస్త బెనిఫిట్ అనేది సీనియర్ సిటిజన్లకు ఉంటాయి, అదంతా మనందరికీ తెలిసిందే. సో మీకు కూడా క్లారిటీ అయితే ఉంటుంది. ఏ బ్యాంక్లో కానీ ఏ స్కీమ్స్లో కానివ్వండి 60 పైబడి ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా బెనిఫిట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మరి ఇందులో భాగంగానే బ్యాంకులు ఇచ్చే ఎఫ్డీల్లో కానివ్వండి, స్కీమ్స్లో కానివ్వండి, సీనియర్ సిటిజన్లకి కాస్తో కోస్తో బెనిఫిట్ అనేది ఇస్తూ ఉంటారు. సో ఇదన్నమాట, మీకు క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది. బ్యాంకుల్లో షార్ట్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ బ్యాంకులో అయితే ఇన్వెస్ట్ చేయొచ్చు. లాంగ్ టర్మ్కి విషయానికి వచ్చినట్లే మాత్రం పీపీఎఫ్ ఉన్నాయి, ఇతర ఆర్డీ కానివ్వండి వాటిల్లో కూడా పెట్టవచ్చు, అది కూడా బ్యాంకుల్లోనే పెట్టవచ్చు. సో ఆ రకంగా మీరు ఫాలో అయినట్లయితే కనుక నిపుణులు చెప్తున్నట్లుగా బెస్ట్ రిటర్న్స్ అయితే మీరు తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట.